ఈ రోజు ప్రయత్నాలు ఏంటి? ఎవరైనా దీనిపైన పొలిటీషియన్స్ కానీ లేదంటే హిందూ సంఘాలు కానీ ఈ రోజు మీరు మాట్లాడిన దాంట్లో అప్డేట్స్ ఏంటి?
రోజా, ఏదైతే మరి షాలేం రాజు వ్యవహారం కూడా ఏదైతే మరి ఇతర మహిళలకు సంబంధించినటువంటి వీడియో ఒక వైరల్ అయినటువంటి నేపథ్యంలో, ఈ వీడియో కాస్త వైరల్ అయినటువంటి నేపథ్యంలో rajnews వెలుగులో తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో కూడా దీనిపైన కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
ఇదే వినిపించట్లేదండి ఏమి. కరెక్ట్గా కొంచెం ఆడియో ఎవరు కనపడతలేదు నాకు.
ఎందుకంటే ఈ రోజు ఏదైతే మరి ఆయన
రాధామనోహర్ గారు, మీరు కొంచెం మ్యూట్ లో ఉంటారా?
పక్కన స్క్రీన్ పక్కన కనపడుతున్నాను అంతే.
మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి కూడా మనం తండ్రి సన్నిధి చిలకలూరుపేట ప్రస్తుతం మనం సంఘటన స్థలం దగ్గర ఉన్నాం. ప్రస్తుతం విజువల్స్ లో స్పష్టంగా చూసుకోవచ్చు. ఇక్కడ సంబంధించినటువంటి ఏదైతే మరి సన్నిధికి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఇక్కడ ఉన్నారు. ఏదైతే మనం ఒక వీడియో తీసుకుంటున్నటువంటి సమయంలో కూడా వారు మనల్ని అడ్డుకునే ప్రయత్నం అయితే జరుగుతా ఉంది.
ఇప్పుడు కిందండి బ్లూటూత్ బయట.
అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ ఏదైతే మరి షాలేం రాజుకి సంబంధించినటువంటి అనుచరులు కేవలం మనం ఏదైతే ఇక్కడ జరుగుతుందో ఆయన మాట్లాడినటువంటి మాటలకు సంబంధించినటువంటి వాయిస్ ఆయన వివరణ కోరటానికి మనం 3 రోజులుగా కూడా ఈ సన్నిధి దగ్గరికి మనం వస్తున్నాం. అయితే ఆయన అందుబాటులో లేనటువంటి నేపథ్యంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ తోటి పాస్టర్స్ తో కూడా మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేశాం. ఏదైతే మరి షాలేం రాజ్ మాట్లాడినటువంటి మాటలు ఎక్కడా కూడా తప్పు లేదు అనేది కూడా వారు స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కేవలం కొంతమంది కావాలని ఇది ఒక ప్రచారం కొనసాగిస్తున్నారు, దాన్ని మీరు తీసుకొని ఇలా ఛానల్లో ప్రచారం చేస్తున్నారని వారు పదే పదే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
చెప్పకపోతే జీతాలు ఇవ్వడు కదా
అయితే దానికి సంబంధించి కూడా మనం వివరణ కోరాము. ఆ వివరణకు సంబంధించి ఇంతవరకు కూడా మనకి సరైన సమాధానం రానటువంటి పరిస్థితి. ఎందుకంటే 3 రోజుల నుంచి ఇక్కడికి సన్నిధి చిలకలూరుపేట శాంతినగర్ లో ఉన్నటువంటి సన్నిధి దగ్గరికి మనం వచ్చాము. వారి వివరణ కోరేటువంటి ప్రయత్నం అయితే చేశాం.
హలో.
అయితే దీనికి పూర్తిగా కూడా నిరాకరించినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే మరి ఈయన మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి కూడా కొంత దుమారం రేపుతుంది. హిందూ సంఘాలు కూడా తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఏదంటే ఇతర మహిళలకు సంబంధించి అంటే కేవలం ఆయన పూలు పెట్టుకునే బజార్లో తిరిగే వాళ్ళు, బజార్లో తిరిగే వాళ్ళని మాత్రమే నేను ప్రశ్నించానంటూ కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి ఆయనకు సంబంధించినటువంటి ప్రతినిధులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
అసలు. అలా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, వన్ సెకండ్.
అయితే ఈ నేపథ్యంలోనే హిందూ సంఘాలు తీవ్రంగా తప్పుపడుతున్నారు ఇతర మహిళలకు సంబంధించి. ఎందుకంటే ఐదోతనంగా భావించేటువంటి పూలకు సంబంధించినటువంటి సబ్జెక్టు తీసుకొచ్చి చర్చిలో మాట్లాడినటువంటి అంశాన్నే ఇటు హిందూ సంఘాలు కానీ అదేవిధంగా ఇతర మహిళలు కూడా తీవ్రంగా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఏదైతే మరి వారు మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఇంత పెద్ద ఎత్తున దుమారం రేపుతున్నప్పుడు దీనిపైన వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే వివరణ ఇంతవరకు కూడా నిరాకరించారు. ఏదైతే మరి మాట్లాడినటువంటి మాటలపైన కూడా పూర్తిగా కట్టుబడి ఉన్నాము అని కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మనం డిబేట్ లో చాలా సేపటి నుంచి జరుగుతున్నటువంటి డిబేట్ కి సంబంధించి కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదైతే వారు మాట్లాడుతున్నటువంటి మాటలకు సంబంధించి హిందూ సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నారు. ఏదైతే మరి ఆయన మాట్లాడినటువంటి మాటలు బహిరంగ క్షమాపణ చెప్పాలని అటు హిందూ సంఘాలు కానీ మహిళలు కానీ కోరుతున్నటువంటి పరిస్థితి. అదే ఇదే సమయంలో ఏదైతే గతంలో హిందూ సంఘాలు మాట్లాడినటువంటి మాటలను కూడా వారు ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనపడుతుంది. ఏది ఏమైనా రోజా, ఇది జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి కూడా దీనికి ఏదైతే షాలేం రాజు మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి కూడా ఆయన వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
Right
అదేవిధంగా ఏదైతే ఇంత పెద్ద ఎత్తున హిందూ మహిళలకు సంబంధించి ఇతర మహిళలకు సంబంధించి ఒక వారి మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఒక పాస్టర్ గా, అదేవిధంగా సంఘాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తులకు ఉన్నటువంటి పరిస్థితి. అయితే దీనిపైన కూడా ఇంతవరకు ఎలాంటి వివరణ ఇవ్వలేదు. మరి ఏదైతే మరి రేపు ఆదివారం మరి ప్రతిరోజు కూడా మనం ఆయన వివరణ కోసం వస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా మనకి వివరణ లేదు. మరి దీనిపైన మరి ఎలాంటి వాయిస్ ఇస్తారనేది కూడా చూడాలని తెలుస్తుంది. అదేవిధంగా rajnews పైన కూడా లీగల్ గా ఫైట్ చేస్తామంటూ కూడా వారు వారికి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా మనం మాట్లాడినటువంటి సమయంలో కూడా అన్నారు. అదేవిధంగా లీగల్ నోటీసులు కూడా ఇస్తాము, rajnews పైన కేసులు పెడతామంటూ కూడా వారు బెదిరింపు చర్యలకైతే దిగుతున్నారు తప్ప మాటలు మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి కూడా వివరణ ఇవ్వటానికి మాత్రం ఎక్కడ కూడా మరి నిరాకరిస్తున్నారు. మరి దీనిపైన మరి అటు హిందూ సంఘాలు మండిపడుతున్నటువంటి నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే మహిళలు కోరుతున్నటువంటి నేపథ్యంలో ఎటువైపు దారితీస్తుంది, అదేవిధంగా షాలేం రాజు దీనిపైన ఎలా స్పందిస్తారో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది.
right right Ramesh.
Roja.
Right, thank you Ramesh, thanks for your updates.